హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి పెండింగ్ బిల్లుల జమ పూర్తి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఒక మెమోనైతే జారీ చేయడం జరిగిందండి. పాఠశాలల పర్యవేక్షణ నిమిత్తం నెలకి 1000 రూపాయలను ఎంఈఓ ఒకట్లతో సమానంగా ఎంఈఓ 2లకి ఎఫ్టీఏ అలవెన్స్ని మంజూరు చేస్తూ కమిషనర్లు ఆఫ్ స్కూల్ యాజమాన్యం అయితే ఈ విధంగా అయితే ఎడ్యుకేషన్ వారు మెమోనైతే జారీ చేస్తున్నారని. ఇక పెండింగ్ బకాయిల గురించి చూసుకున్నట్లయితే ఉద్యోగులకి సంఘాలు డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. ఏపీ జిఎల్ఐ లోన్స్ చెల్లించాలి, పిఆర్సీ అరియర్స్ మరియు డిఏ అరియర్స్ చెల్లించాలి, ఎస్ఎల్స్ చెల్లించాలి, ఇక 30% మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలి. ఇవన్నీ కూడా వీటిల్లో కొన్ని మాత్రమే ప్రభుత్వం అయితే ఒప్పుకోవడం జరిగింది. ఖచ్చితంగా మార్చి నెలలోపు 5,500 రూపాయలు, 5,500 కోట్ల రూపాయలను జమ చేస్తాము ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు అని చాలా మీటింగ్లు అయితే మంత్రులు కానీ ఏపీ ప్రభుత్వం కానీ ఒప్పుకోవడం అయితే జరిగింది. విడుదల చేస్తామని హామీ కూడా ఇవ్వటం అయితే జరిగిందండి. ఇక మార్చి 19న ఆర్బీఐ నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ బాండ్ల వేలంలో ఆంధ్రప్రదేశ్కు దక్కని పాల్గొనే అవకాశం అయితే వరుసగా నాలుగో వారం కూడా ఆంధ్రప్రదేశ్ ఇంటెంట్ అయితే ఆర్బీఐ తిరస్కరించిందండి మరోసారి అయితే. ఇక జూలై 2023 నాటి డిఆర్ అరియర్స్ 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పిన తరుణంలో మూడవ సమాన వాయిదాన్ని కూడా ఈ మార్చి నెలలో చెల్లించాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు వాయిదా కూడా చెల్లించలేదు, ఒక వాయిదా కూడా చెల్లించలేదండి. సెప్టెంబర్ కానీ డిసెంబర్లో కానీ ఏ వాయిదాన్ని కూడా చెల్లించలేదు. ఉద్యోగ పెన్షన్ అయితే ఈ 3 వాయిదాలు కలిపి మార్చి నెలలో అయితే విడుదల చేస్తుందని చెప్పి చాలామంది ఆశించడం కూడా జరుగుతోందండి. అయితే ఇంతవరకు అరియర్స్కి సంబంధించిన సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే ఎలాంటి ఏర్పాట్లు ప్రభుత్వం అయితే చేయలేదండి. మొత్తానికి దానికి సంబంధించిన అరియర్స్ సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. వాళ్ళకి సంబంధించిన అరియర్స్ కానీ బిల్లులు కానీ అప్లోడ్ చేసే దానికి సైట్ అయితే ఎనేబుల్ లేదండి. ఓన్లీ శాలరీ బిల్లులకు మాత్రమే సైట్ అయితే ఎనేబుల్ చేయడం చూస్తున్నాం. ఇక పెండింగ్ బకాయిలపై మరో తాజా అప్డేట్ ఏంటంటే పాఠశాల కరెంటు బిల్లులకు సంబంధించి పాఠశాల విద్యా కమిషనర్ గారు ఒక వివరణ అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రధాన ఉపాధ్యాయులు ఎవరూ కూడా కరెంటు బిల్లులు అయితే కట్టవద్దని చెప్పి డిమాండ్ నోటీసులు ఇచ్చినా సరే, ఎవరు కూడా నెలవారీ బిల్స్ ఇచ్చినా సరే అయ్యా సొంత డబ్బులు అయితే ఎవరు చెల్లించవద్దు అని చెప్పి ఈ యొక్క ఒక చెప్పడం అయితే జరిగిందండి. విషయాన్ని ఈ నిర్ణయం అయితే ప్రధానోపాధ్యాయులకు తెలియజేశారు. అలాగే ట్రాన్స్కో కమిషనర్తో పాటు ఇప్పటికే మాట్లాడి లెటర్ కూడా పెట్టామని, వారు ఆయా జిల్లాల డిఈ మాట్లాడారని కనుక ఎవరు కూడా కరెంటు బిల్లుల గురించి ఆందోళన చెందవద్దని చెప్పి తెలియజేశారండి. ఇంకా ఎక్కడైనా డిమాండ్ నోటీస్ ఇచ్చి ఖచ్చితంగా కట్టాలి అని ఫీజును తీసుకెళ్తామని చెప్పినటువంటి వివరాలు మాకు పెడితే మేము తప్పకుండా కరెంటు వారితో మాట్లాడతామని, ఏ ప్రధాన ఉపాధ్యాయులు ఆందోళన చెందాల్సిన పని లేదు అని చెప్పి విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ అయితే మొత్తానికి ఉద్యోగులకు సంబంధించి స్పష్టం చేశారండి. ఇంకా చాలా పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయి. ఒక్కసారి ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. ఉద్యోగ పెన్షనర్లకు జమ కావాల్సిన బిల్లులు అయితే ఏపీజీఎల్ఐ లోన్లు, ఇక జీపీఎఫ్ లోన్లు, పెన్షనర్ల మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు, ఏపీఎస్ఆర్టీసీ వారి అరియర్స్ బిల్లులు, ఉద్యోగ పెన్షనర్లకు ఉపాధ్యాయులకి సరెండర్ లీవ్లు, ఇక ఉద్యోగుల ఉపాధ్యాయ డిఏ అరియర్స్ మరియు డిఆర్ అరియర్స్ 734 కోట్లు పెండింగ్లు అయితే ఉన్నాయండి. ఉద్యోగ మరియు పెన్షనర్ల 11వ పిఆర్సీ అరియర్స్, హెల్త్ డిపార్ట్మెంట్ వారి అరియర్స్, పోలీస్ శాఖ వారి టీఏ బిల్స్, ఈ పెండింగ్ బిల్లులన్నీ కూడా 2024 సంవత్సరంలో జరుగుతాయని అయితే ఆశించడం తప్ప మనం చేయగలిగింది అయితే ఇంకా ఏమీ లేదండి. కనీసం ప్రభుత్వం చెప్పిన మేరకన్నా 5,500 కోట్ల రూపాయలు కొంతమేర అనా జమ చేస్తే ఉద్యోగులు కాస్త ఊరటైతే లభిస్తుందండి. చాలా వరకు కూడా పెండింగ్ బకాయిలు అయితే ఉండడం జరిగింది కాబట్టి కొంతమేర అన్న వారికి ఊరటైతే లభిస్తుందనే చెప్పుకోవాలి ఇవి జమ అయినట్లయితే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా update. ఏదేమైనప్పటికీ కూడా ఇంకా ఒక 10 రోజులు అయితే ఉన్నాయి. ఈ నెలకు సంబంధించి 10 రోజుల్లో ఖచ్చితంగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరు కూడా ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ పెన్షనర్లు కానీ ఆందోళన చెందవద్దండి, ఖచ్చితంగా జమ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ update. ఎందుకంటే ఎన్నికల దగ్గరలోనే రానున్నాయి కాబట్టి ఖచ్చితంగా జమ అయ్యే అవకాశం అయితే ఎక్కువగానే ఉందనే అనుకుందాం. ఖచ్చితంగా జమ అవుతాయని ఆశిద్దాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ update. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.